ఏంది పర్సు బరువు తగ్గిందే, లెక్కేమన్నా తీసుకునేవా దీంట్లో నుంచి? దేనికన్నా వాడినేవా? నా పర్సు బరువు తగ్గింది,
నేనేం చేయాలి అయితే?
దేనికన్నా వాడినేవా చెప్పు.
మొన్న ఒక $20 వాడినా,
ఓ మరి నాకు చెప్పలేదే.
మర్చిపోయినా. నాది 900 వాడినా, నీది $20 వాడింది. $20, 20, 200 కాదు, 20.
ఓకే అయితే ఉండు, బుక్లో అప్డేట్ చేద్దాం.
మా బుక్ తెచ్చాను బుజ్జి, నీకు దండం. నేను నీ $20 నీకు ఇస్తా, ఇప్పుడే ఇస్తా, వెయిట్,
లెక్కలు లెక్క మాదిరి ఉంటే బాగుంటుంది, రాసుకుంటే లేదు రాసేస్తున్నా.
ఇప్పుడే ఇస్తా బుజ్జి, ఇచ్చా బుజ్జి.
ఏడుంది నీ కాడ?
ఉండు నేను తెచ్చుకుంటా, ఉండు రెండు చెప్పు,
లే అయినా కూడా ఇప్పుడు సెప్టెంబర్ 1వ తేదీ వచ్చింది, వడ్డీ లెక్కలు చెప్పాలి కదా.
ఉండు బుజ్జి. $20 ఇచ్చా, 40 తీసుకో, 20 తీసుకుని 80.
సిల్లర్ లేదు నా కాడ. 100 నేను నువ్వు $20 వాడినావు, $20 ఇయ్యి. 100 సిల్లర్ లేదు నా కాడ. 20 ఉంటే ఇయ్యి, లేకుంటే వడ్డీ లెక్కలు రాస్తాయి.
అమ్మా నీ వడ్డీ బదులు ఆ 100 నువ్వే తీసుకోపో, నాకు వద్దు, నేను అట్లా తీసుకుని 20 నువ్వే తీసుకోను.
20 సర్లే, ఇది లాస్ట్ నెల బారు వడ్డీ కట్టలే నువ్వు, దానికోసం అన్నా.
ఏది ఆ 100 పోయింది, మళ్ళీ $20 కూడా బాకీ నేను ఇప్పుడు నీకు.
దా ఇప్పుడు చెప్తా, సెప్టెంబర్ వచ్చింది, నీకు లెక్కలు అప్డేట్ చేస్తుందా.
ఏంది బుజ్జి అది?
మొత్తము ఇది చూసినావా, 1 20 మొత్తం ఎంత వచ్చిందంటే ఉండు బుజ్జి, 20 యాడ్ చేస్తానా సరేనా?
ఏంది లెక్కలు బుజ్జి? నేను
$1180 బాకీ ఉంది సరేనా?
1100 బాకీ ఉన్నా నీకు.
1180 అంటే ఇది అసలే వడ్డీ ఇంకా వేయలే. వడ్డీ ఇదో 1వ తేదీ జనవరి 2024 నుంచి వడ్డీ స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
ఫ్రెండ్స్ ఇది ఏ ఊర లెక్కలో చూడండి ఫ్రెండ్స్. బుద్ధి తక్కువ అయ్యి ఒక 200 తక్కువ వచ్చింది ఫ్రెండ్స్ నాకు. ఒక 200 డబ్బులు తీసుకున్నా ఫ్రెండ్స్ అప్పుగా. ఆ 200కు వడ్డీ గాల్లో ఎట్టేసింది ఫ్రెండ్స్. ఇటు వేసి ఓకే నువ్వు 600 బాకీ నాకు అన్నది ఫ్రెండ్స్. సర్లే నేను 400 ఇచ్చిన ఫ్రెండ్స్, నాకు లేక 200 బాకీ, మళ్ళీ మళ్ళీ 200 బాకీ అన్నది ఫ్రెండ్స్. సరే అని మళ్ళీ 2 సార్లు ఇచ్చిన, మొత్తం ఎప్పుడో తీర్చేసాను. ఇది
నేను ఆల్రెడీ చెప్తా, నా దగ్గర ఒకసారి అప్పు తీసుకునేవంటే దానికి బారు వడ్డీ, చక్ర వడ్డీ అన్నీ ఉంటాయి,
భూచక్రవడ్డీ విష్ణు చక్రవడ్డీలు కూడా వేసేటట్టుకున్నాను. ఇంకా ఎవరన్నా ఆ రోజు అప్పు తీసుకుంటారో ఆ రోజు వేయాలా.
అన్నీ వేచ్చా నేను.
కానీ ఈమె ఏం చేస్తుందంటే జనవరి 1వ తేదీ 21 2024 ఒక్కటే ఒక డేట్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది చూడండి, మంచిగా చూడండి, జనవరి ఒకటే ఒక డేట్ ఉంది ఆడ. ఇంకా మిగతా అన్ని సంవత్సరంలో ఏ రోజు తీసుకున్నా కూడా ఈ డేట్కే యాడ్ చేసేది అన్నీ, ఇంకా కింది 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 కిందికి.
ఇది వ్యాపారం
ఇది ఏంది బుజ్జి అది? ఏ రోజు తీసుకున్నానో ఆ రోజు నుంచి బేలా.
అట్టుండదు బుజ్జి. ఇప్పుడు చూడు, $100 ఆ పొద్దు ఇచ్చినవా, ప్లస్ ఆ పొద్దు ఒక 50 తీసుకునేవా, 150, 150 ఇంటూ 10 వేసుకో, ఎంత అవుతుంది? 1500. 1500, 1500కు వడ్డీ, వడ్డీ వేసుకుంటావా? వడ్డీ వేసుకున్నాక
ఇదే ఇదొకటి చెప్తుంది ఫ్రెండ్స్. పెన్ను పేపర్ తీసుకుని రాయమంటే రాయదు ఫ్రెండ్స్. గాల్లో మాత్రం గాల్లో లెక్కలు అవుతుంది. ఓకే 100 30 20 ఒక 450 అంటది.
ఇను ఇను ఇను
3 into 2 into 4 into 6 okay 1600 బాకీ నాకు అంటది ఫ్రెండ్స్. అది ఏందో నాకు అర్థం కాదు.
$100 ఇచ్చిన వేసుకో, $100 ఇచ్చిన $100 నువ్వు 3 నెలలు ఇలే వడ్డీ వేసిన దానికి వడ్డీ 50, 150, మళ్ళా నా కాడ ఒక $50 తీసుకున్నావు, $50 మొత్తం ఎంత $200.
ఓకే ఫ్రెండ్స్ వినండి ఫ్రెండ్స్, 100. ఓకే ఓకే
$200 2023 జనవరి నుంచి వడ్డీ 1000, డిసెంబర్కి మళ్ళా అది 150కి బారు వడ్డీ వేస్తాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్.
మళ్ళా 150 ఉంది కదా, 150 నుంచి 200 ఉంటుంది, మళ్ళా 200కి చక్ర వడ్డీ వేస్తాను అనమాట. ఈ రెండు కలిపింది అనుకో మొత్తం 700 అవుతుంది, సరేనా? 700 నువ్వు చెప్పేది నవ్వాకు.
చూడండి ఫ్రెండ్స్, 200 నుంచి 700 పోయిందంట అది డిసెంబర్ లోపే.
700 700 అయిందే, 700 అయింది కదా. మళ్ళీ ఈ 700కి జనవరి 1వ తేదీ 23వ తేదీ నుంచి వడ్డీ ఉండలే, వడ్డీ వేయాలి కదా. 700కి వడ్డీ వేస్తానా, వడ్డీ వేసినాక మళ్ళీ ఈ 500 మధ్యలో 500 అయింది చూసినావు జూలై కల్లా, దానికి బారు వడ్డీ యాడ్ అవుతుంది అనమాట. మొత్తం ఎంత అవుతుంది? 800 అవుతుంది. 800కి మళ్ళీ జనవరి 1వ తేదీ 23 నుంచి వడ్డీ వేయద్దు, వడ్డీ వేస్తానా, వడ్డీ వేసాక 1000 రూపాయలు అయింది. ఆ వద్దు 800 ఇచ్చినావు, ఇంకో 200 బాకీ ఉన్నింది. ఆ 200 జనవరి 1 23 నుంచి వడ్డీ 200కు వడ్డీ ప్లస్ ఈ $1000 బారు వడ్డీ ప్లస్ మధ్యలో $500 అయిందిలే, $500 బారు వడ్డీ చక్ర వడ్డీ, మళ్ళా మొత్తానికి జనవరి 1వ తేదీ 2024లో $1000 బాకీ ఉండవు, 800 ఇచ్చిన ఫ్రెండ్స్.
అన్నీ కలిపి 1200 అయిందంటూ. చూడండి ఫ్రెండ్స్, ఏ ఊర్లో ఉంటుందట. 200 అప్పు తీసుకున్నా కరెక్ట్ రెండే 200 అక్షరాల, దానికి 4 సార్లు ఇప్పుడు 800 ఇచ్చింట. మళ్ళీ ఆ 800 పోగా మళ్ళీ $1000 అప్పున్నా జనవరి 24 కల్లా.
ఇందో మళ్ళా లెక్కలే, ఇదో $1000 అయిందే.
వద్దు నీ లెక్కకు నమస్కారం, ఆపు. గాలి అది పేపర్ మీద వేది ఫ్రెండ్స్, ఓన్లీ గాల్లోనే ఉంటాయి. అదేంది మళ్ళీ అంటే గాల్లోనే చూపించేదో. ఇది ఎన్నిసార్లు 10 సార్లు అడుగు మళ్ళీ చెప్పమని మళ్ళీ గాల్లోనే చెప్తుంది కానీ బుక్ మీద రాయదు ఫ్రెండ్స్ పొరపాటున కూడా.
బుక్లో ఓన్లీ వడ్డీ లెక్కలు.
నేను ఇస్తా కదండి ఫ్రెండ్స్ అప్పుడప్పుడు కొనుక్కునే దానికి ఏమైనా షాపింగ్లకు దాంట్లో నా దగ్గర తీసుకుపోతుంది నా పర్సులో నుంచి, అవి మాత్రం గాంధీ తాత బుక్లో రాసుకోమంటుంది నన్ను. ఈమె మాత్రం ఫిజికల్ బుక్లో మెయింటైన్ చేస్తుంది. మళ్ళీ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయమంటే గాల్లో లెక్కలు వచ్చేది.
ఏం మాట్లాడుతున్నావు బుజ్జి, నువ్వే కదా ఒప్పుకునేవు 23వ తేదీ 2023 జనవరి 1వ తేదీ వడ్డీ.
సరే చూడండి ఫ్రెండ్స్, మీ ముందే $20 తీసుకున్నా నేను, $20 $100 వెనక్కి ఇచ్చానా. ఇదంట పోయిన సంవత్సరం వడ్డీకి పోయిందంట, $20 మళ్ళీ అప్పు రాసుకునేది దాంట్లో మళ్ళీ.
అవును ఫ్రెండ్స్, బారు వడ్డీ కట్టలే ఫ్రెండ్స్, ఏం చేస్తాం. చూడు బారు వడ్డీ ఇది పోయిందిలే. ఇప్పుడు ఏంటంటే అసలు $1000 అయింది, మొన్న మార్చిలో $50, ఇప్పుడు ఒక $10, మొన్న $20, మొత్తం $1180 అయింది. ఈ $1180 జనవరి 1వ తేదీ 2024 జనవరి 1వ తేదీ నుంచి వడ్డీ వేచ్చా.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఈమె చెప్పేది నాకే కాదు, ఆమెకు లెక్కలు నేర్పించిన లెక్కల మాస్టర్ కూడా అర్థం కాదు. అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు 2024 జనవరి 1వ తేదీ కల్లా 1180 ఉంది కదా, మళ్ళా సంవత్సరం చూడండి 10,000 చేసి ఉంటుంది దాన్ని.
బుజ్జి అట్టే ఉంటాయి బుజ్జి వడ్డీ వ్యాపారం.
ఇది వ్యాపారం
పొరపాటున కూడా ఫ్రెండ్స్, నేను అందరికీ ఒక చిన్న విన్నపము, ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోండి, కావాలంటే అప్పులు ఇవ్వకపోతే అడుక్కోండి, కానీ పిల్లల దగ్గర మాత్రం అప్పులు తీసుకోకండి.
ఫ్రెండ్స్. ఆల్రెడీ డీల్ ఓకే అయింది ఫ్రెండ్స్.
అది కూడా దరిద్రం ఏందిరా అంటే ఆ అప్పు ఇచ్చిన అసలు క్యాపిటల్ ఎవరిది నాదే, మళ్ళా నా దగ్గరే 100 తీసుకొని నాకే అప్పు ఇచ్చి మళ్ళీ 1400 వేసింది దాన్ని.
నేను 1400 ఏడా? ఇది ఇంకా వడ్డీ వేయలే దీనికి,
అదే కదా ఇంకా వడ్డీ వేయలేదంట ఫ్రెండ్స్. ఇప్పటికే 1200 అయింది, ఇంకా దానికి వడ్డీ వేయాలంట.
వడ్డీ వెయ్యాల ఫ్రెండ్స్, దీనికి వడ్డీ వేయాలా.
వడ్డీ వేస్తే 40,000 అవుతుంది.
తర్వాత ఈ $1000 ఉంది చూస్తున్నారా, దీనికి బారు వడ్డీ వేసాను అనమాట. మళ్ళీ ఈ పొద్దు ఎంత తేదీ ఆగస్ట్ అయింది, ఆగస్టు 1180. దీనికి యథావిధిగా వడ్డీ ఉంటుంది. ఇయర్ ఎండింగ్ కల్లా మళ్ళీ బారు వడ్డీ ఉంటుంది అనమాట, బారు వడ్డీ వెచ్చ. దాని తర్వాత 2025లో చక్ర వడ్డీ యాడ్ అవుతుంది అనమాట. అన్నీ కలిపి టోటల్ ఎంత అవుతుందో ఆ పొద్దుటికి అవుతుంది. నువ్వు బెన్నాన్ బాకీ తిరుచ్చే బాకీ, లేకుంటే లేదు.
ఇది ఏడ లెక్కల బుజ్జి, బ్యాంకులో ఒక అమౌంట్ అప్పు తెచ్చుకుంటే సంవత్సరానికి వాళ్ళు 12% అయింది, మొత్తం అమౌంట్ మీద 12 సంవత్సరాలు వేసి ఇచ్చాడు. నువ్వు ఎట్లా అంటే నెలకు దానికి వేచో, మళ్ళీ దాన్ని కలిపి మళ్ళీ దానికి మొత్తానికి వేచ్చో, మళ్ళీ దాన్ని కలిపి మొత్తానికి వేచ్చో, మళ్ళీ దాని అంతా మూడింటిని కలిపి మొత్తానికి వేచ్చో, లాస్ట్లో సంవత్సరానికి 14,000 చెప్పి మళ్ళీ సంవత్సరానికి 14,000 వచ్చిందని మళ్ళీ జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ బూజి ఏంది బూజి ఇది?
నేను ఆల్రెడీ చెప్పిన వడ్డీ వ్యాపారము, నేను ఆ పొద్దు చెప్పినానా ఇంట్రెస్ట్ ఇవ్వాలంటే నువ్వేమన్నా ఇచ్చానని చెప్పినావు, నువ్వు ఎంత అడిగితే అంత ఇచ్చానన్నావు.
100 డాలర్లకి ఎవరైనా ఇంట్రెస్ట్ అనుకుంటే మా అంటే 5 10 అనుకుంటారు, పోనీ 50 అనుకోని 100 అనుకోని 100కు 100 అనుకోని ఫ్రెండ్స్, 100కు 10,000 ఇంట్రెస్ట్ ఎవరైనా చూస్తారా ఫ్రెండ్స్ మీరు?
ఇది అట్టే ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఆ పొద్దు క్లియర్గా అడిగిన, నేను ఒకవేళ అప్పిచ్చినానంటే బారు వడ్డీ ఉంటుంది, చక్ర వడ్డీ ఉంటుంది, అన్నీ ఉంటాయి అని చెప్పిన. ఆ పొద్దు అన్నిటికీ తలకాయ ఊపినావు. ఈ పొద్దు ఇట్లంటే అంటే నేను బాండ్ రాపించుకోవాలా నీ కాడ?
సర్లే 100 రూపాయలు ముందు మళ్ళీ చూద్దాం.
బాండ్ రాపి బుజ్జి, నాకు బాండులో క్లియర్గా రాచ్చా నేను.
ఓకే రాపిచ్చా.
6 నెలలకు ఒకసారి దాన్ని అంతా సరిచేయడం ఉంటుంది, దానికి చక్ర వడ్డీ ఉంటుంది,
సరి చేయడం అంటే ఫ్రెండ్స్ అన్ని జీరోలు జీరోలు చేయడమే, ఇంకా ఆ సున్నాలు గిన్నాలు ఉంటే దాని పక్కన సున్నాలు పెట్టుకుంటే అది నాకు అర్థం కాని లెక్కలు ఏంటంటే బుక్కులలో చూసేదంటే చూడదు ఫ్రెండ్స్.
మళ్ళీ రౌండ్ ఫిగర్లు చేస్తుంది ఫ్రెండ్స్ అని చెప్పు అని చెప్పు.
ఫస్ట్ రెండు థింగ్స్, ఒకటి బుక్లో ఎప్పుడైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే గాల్లో అవుతుంది ఇట, ఆమె లెక్కలు మాత్రం బుక్లో రాస్తుంది, బుక్కులకు లెక్కలు వడ్డీలు మాత్రం గాల్లో అవుతుంది. నా దగ్గర తీసుకున్న డబ్బులు మాత్రం గాంధీ తాత అకౌంట్లో అవుతుంది. నాకు అర్థం కాదు. అవన్నీ ఇవన్నిటి కాకుండా దరిద్రం ఏందిరా అంటే ఇప్పుడు 250 ఉంటే కాదు అది 300 అయిపోయింది ఆటోమేటిక్గా. ఏంటంటే రౌండ్ ఫిగర్ ఉంటుంది friends, I love round figures ఉంటుంది. మళ్ళీ
నాకు రౌండ్ ఫిగర్లు అంటే నీకు ఇష్టం అని తెలుసు కదా బుజ్జి.
ఊరే నాకు తెలియదు.
అవును ఫ్రెండ్స్, ఇప్పుడు $250 అవుతుంది.
ఇప్పుడు ఆ 100 ఇచ్చావా ఇవా?
$50 రౌండ్ ఫిగర్ వేసుకున్నాం అనుకో 300 నీకు బాగుంటుంది కదా, అందుకే నేను రౌండ్ ఫిగర్లు చేస్తా.
ఇప్పుడు ఆ 100 ఇప్పుడు నాకు
ఇప్పుడు చూడు 100 కాదు, ఇది వడ్డీకి పోయిందిలే. నేను
చూడండి ఫ్రెండ్స్ ఎంత అన్యాయమో, 20 డాలర్లు తీసుకుని 100 డాలర్లు తీసుకుని దాన్ని మళ్ళీ వడ్డీలోకి వేసుకుంది.
సరే వడ్డీ తీసేసినాక ఇప్పుడు 1180 అయింది. 1180 రౌండ్ ఫిగర్ వేసుకుందాం, ప్లస్ 20, మొత్తము 1200కి జనవరి 1వ తేదీ 20 లెక్కలేను ఇని బుజ్జి లెక్కలు.
ఇంత చెప్పు.
జనవరి 1వ తేదీ 2024లో 4వ తేదీ నుంచి 1200కు వడ్డీ బాకీ ఉంది, సరేనా? మళ్ళీ బుజ్జి మళ్ళా 6 నెలలకు ఒకసారి చక్ర వడ్డీ అని చెప్పినా కదా, 6 నెలలకు ఎంత అయిందంటే ఇదో చూడు, ఈడ చూడు, $1060 అయింది కదా. ఆ
ఓకే
$1060 జూన్ నుంచి చక్ర వడ్డీ ఉంటుంది అనమాట. అంటే ఆ వడ్డీ ఎంత అయిందో 6 నెలలకి ఆ వడ్డీ ప్లస్ అసలు కలిపి దానికి వడ్డీ ఉంటుంది అనమాట, సరేనా?
ఓకే,
అర్థమైందే? అర్థం కాలేదు? అర్థం కాకుంటే ఇంకోసారి చెప్తా.
వద్దు వద్దు, నాకు వద్దు ఫ్రెండ్స్, చెప్పొద్దు. మొత్తం ఎంత అయిందో కింద బాటం లైన్ ఒక లైన్ గీసి ఎంత అయిందో చెప్పు బుజ్జి.
నేను గీయనట్ట అట్టట గీచ్చా మళ్ళీ బారు వడ్డీ చక్ర వడ్డీలు అన్నీ 6 నెలలకు ఒకసారి సంవత్సరం.
అన్ని వడ్డీలు అయిపోద్ది. 1200 ఎంత వచ్చిందో అయిపో బుజ్జి, నీకు దండం పెడతాను నేను.
చూడండి ఫ్రెండ్స్, 6 నెలలకు ఒకసారి సరిచేయడాలు ఉంటాయి అన్నమాట. సంవత్సరానికి ఒకసారి ఫుల్గా చెప్తా అకౌంట్. మరి జనవరి 1వ తేదీ $1000 అని చెప్పిన, అంతా కలిపి $1000 అని ఆ పొద్దు కట్టినవా? కట్టలే.
నా దగ్గర దరిద్రం కొద్ది 800 చిల్లరే ఉన్నది ఫ్రెండ్స్. ఆ చిల్లర నేను పెట్టుకుని 800 ఇచ్చిన ఫ్రెండ్స్, 200 బాకీ. ఆ 200 మళ్ళీ నీ అమ్మ ఇప్పటికే 1800 అయింది ఫ్రెండ్స్.
నేను ఆ పొద్దు చెప్పినా ఫ్రెండ్స్, $1000 ఇచ్చినావంటే మొత్తం కొట్టేచ్చా, అప్పు మొత్తం కొట్టేచ్చానని చెప్పిన.
నా దగ్గర లేదు, 200 కదా అనుకున్నా నేను.
ఇన్లే.
$100 సంవత్సరం ఎండింగ్ కల్లా $1000 చేసింది. ఇప్పుడేమో ఇది ఇప్పుడే $1000 ఉంది, సంవత్సరం ఎండింగ్ కల్లా 10,000 వడ్డీ చేస్తుంది.
నీకు అర్థం కాకపోతే నీట్గా చెప్తా మళ్ళా.
నీ లెక్కలకు దండం, నాకు వద్దు, నువ్వు చెప్పొద్దు, నేను వినొద్దు. నీకు ఎంత ఇవ్వాలో మొత్తం డైరెక్ట్గా కింద రాయి.
బుజ్జి $1000 అయిందా? $1000 ప్లస్ మార్చిలో $50 తీసుకున్నావు, ఏప్రిల్లో $10 తీసుకున్నావు, 1060 జూన్ వరకు వడ్డీ వేచ్చా. వడ్డీ వేచ్చే ఆ వడ్డీ ఎంత అయిందో అంతా కలిపి మళ్ళీ ఈ 3 నెలలు జరిగింది కాబట్టి వడ్డీ ప్లస్ అసలు ఈక్వల్ టు మొత్తం అవుతుంది కదా, ఆ మొత్తముకి మళ్ళా బారు వడ్డీ చక్ర వడ్డీలు అన్నీ ఉంటాయి అన్నమాట ఇయర్ ఎండింగ్ కల్లా.
అన్నీ వేసుకున్నా కూడా ఇప్పుడు 1100 అయింది కదా బుజ్జి. దయదలిచి అంతా 3000 వేసుకో బుజ్జి, అంతా కలిపి.
ఇది రౌండ్ ఫిగర్ ఒక 20, ఎందుకంటే 80 నాకు నచ్చదు.
బుజ్జి అంతా కలిపి $1000 ఒక 3000 వడ్డీ వేసుకో బుజ్జి చాలు.
1200 ఇదంతా కలిపి.
ఓ 1200 ఇచ్చి అయిపోయింది ఇప్పుడు.
కాదు, ఇది అసలు దీనికి వడ్డీ వేయలే, మళ్ళీ జూన్ కాడ నుంచి అది బారు వడ్డీ వేయలే, అవన్నీ పెద్ద లెక్కలు ఉంటాయి. నీకు టైం ఉందంటే చెప్తుందా.
వద్దు వద్దు బుజ్జి, మొత్తం అంతా కలిపి ఒక 2000 వేసుకో బుజ్జి. 1000కి 1000 వేసుకో వడ్డీ.
అట్ట వెయ్యను, మళ్ళా నేను మోసం చేసిన దాన్ని అయితా, అట్ట కుదరదు. ఇట్రా ఇను
వద్దు వద్దు, ఆవేశపడకు. ఓకే ఓకే, ఆవేశపడ వద్దు, ఆవేశపడ.
ఉండు బుజ్జి, నేను చెప్పని. మళ్ళా నేను మోసం చేసిన దాన్ని అయితే నాకు అట్లాంటి మోసాలు అంటే నాకు నచ్చవు అసలు.
ఓకే, బుక్లో క్లియర్గా ఉంది బుజ్జి, మొత్తం ఈ point to point, inch to inch, date to date మొత్తం ఉంది.
దాబు బుక్లో వడ్డీలు రాయను బుజ్జి నేను, ఓన్లీ అసలే రాస్తాను,
వద్దు బుజ్జి, ఈ ఫైనల్ ఎంత కావాలన్నా ఊరికి నెంబర్ వేయడం అంతే.
ఆడ వెయ్యను పట్టు లెక్కలే.
ఈడ నెంబర్ చెప్పు, ఒక నెంబర్ రాసుకుందాం మన ఇద్దరం అగ్రిమెంట్ మీద. ఎంత కావాలన్నా భీమన్నా
అట్ట కాదు, ఇప్పుడు చూడు చెప్తా. అయితే ఓ నీకు ఫైనల్ నెంబర్ కావాలా?
ఒక ఫైనల్ నెంబర్ చెప్పు బుజ్జి, ఈ పొద్దుతో బాకీ తీర్చొచ్చా నేను.
ఈ పొద్దుతో బాకీ తీరుతా. అబ్బా ఉండు బుజ్జి, అయితే కరెక్ట్గా ఇదంతా లెక్కలేసి చెప్తా. 1200కు సరేనా? 1200 ఇంటూ 50 వడ్డీ ప్లస్ 60 ప్లస్ ఈక్వల్ టు బుజ్జి 4500 అయింది బుజ్జి మొత్తం. This is the final amount. ఇంక అన్ని వడ్డీలు కలిపి ఇది ఇచ్చినావంటే అయిపోయింది. ఇచ్చేయి బుజ్జి.
200 ఉంటే అప్పుగా దాన్ని తీసుకోపోయి 4500 రాసింది ఫ్రెండ్స్. 4500లో నాకు అక్కడ 4200 ఉంది ఫ్రెండ్స్. ఆ 300 మళ్ళీ పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 6000 అంటుంది ఫ్రెండ్స్. నేను పోతానా ఫ్రెండ్స్ ఇండియాకి?
అట్ట కాదు, ఓ 300 అప్పు రాసుకోమంటావా?
సరే నీకు నేను నిన్ను 4300 ఇచ్చిన కదా, నాకు లేదు ఇంకా 4300 నిన్న దానికి ఇచ్చిన కదా, అదే దానికి ఇండియాకి పంపించిన కదా నేను.
దేనికి?
సరే నీ
అదంతా గాంధీ తాత అకౌంట్, నాకు తెలీదు.
ఫ్రెష్గా మళ్ళీ రాచ్చు అంటావు.
అది గాంధీ తాత అకౌంట్, ఇది this is Sulochana's account, this is my account. Agreement between you and me. This is అప్పు. ఏది బుజ్జి? అయితే ఓకే, $100 యాడ్.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇచ్చిన 100 నాకు మళ్ళీ వెనక్కి తీసుకున్నందుకు మళ్ళీ దాన్ని తీసుకుపోయి $100 యాడెడ్ అని $100 పెట్టింది దాంట్లో.
ఇది వ్యాపారం
దీంట్లో $20 బుజ్జి నీది, మళ్ళీ $100 రాసుకున్నావు. ఇది నా లెక్క బుజ్జి, నేను ఇచ్చింది నీకు, నీది
కాదు కదా, వడ్డీలే కదా,
ఇది నా లెక్క బుజ్జి. నేను ఇప్పుడు నీకు చేతికి ఇచ్చిన అది కూడా అప్పు కిందకి రాసుకున్నావు, నాదే బుజ్జి ఇది.
వడ్డీ బుజ్జి అది.
ఇది నాదే బుజ్జి. నేను ఇప్పుడే వాళ్ళందరి ముందు తీసి నీకు ఇచ్చిన బుజ్జి $20 ఇది తీసుకోమని, ఇది తీసుకోపోయి మళ్ళీ $100 అప్పు రాసినావు దాంట్లో.
అది నాది కాదు,
కాదు నాదే.
నా చేతిలోనే అది.
సో మా ఇంట్లో నిజంగానే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇచ్చే డబ్బులంతా గాంధీ తాత అకౌంట్లో ఉంటుంది. ఈమె ఇచ్చే 10 రూపాయలు, 5 రూపాయలు, 20 రూపాయలు మొత్తం ఈమె ఫిజికల్ బుక్లో రాసుకొని ఉంటుంది. ఈ వడ్డీకి, ఈ ఇచ్చిన అప్పుకి మొత్తం ఏ సంవత్సరంలో ఏ డేటా అయినా సంబంధంలో ఎన్ని బ్యాక్ డేటెడ్ టు జనవరి 1 ఆ ఇయర్ అవుతాయి. దానికి చక్రవడ్డీ, భూ చక్రవడ్డీ, విష్ణు చక్రవడ్డీ, దాని అమ్మ వడ్డీ, అన్ని వడ్డీలు వేసి 10 రూపాయలని 10,000 వచ్చింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది బుక్ మీదే రాసిన గర్ల్ బాస్ సీక్రెట్స్.
ఎంతమంది ఇలా అప్పుల బాధితులు ఉన్నారో ఒకసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్ మీ భార్యల దగ్గర.
నేను ఫస్ట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చెప్పిన.
వీళ్ళ టర్మ్స్కి వీళ్ళే రూల్స్ అండి. అది నాకు అర్థం కాదు ఏంటంటే $10 అన్ని ఊరికి గాలో లెక్కలేసి ఈ నెంబర్ గుర్తొచ్చి ఆ నెంబర్ వచ్చింది ఫ్రెండ్స్. అది నో how
నువ్వు చెప్పు, ఏడ తప్పు ఉందో చెప్పరాదా?
అర్థమైతే కదా బుజ్జి చెప్పనీకి. $100 నుంచి స్టార్ట్ చేయొచ్చు, దాన్ని ఎత్తుకొని పోయి $10,000 కాడ ఆపుతావు. ఏడ ఏ దేనికి ఏం యాడ్ చేసినా కూడా తెలియదు అసలుకి.
అట్టే ఉంటాయి వడ్డీ లెక్కలంటే.
దాన్ని పిచ్చోళ్ళు అంటారు.
నో, that's called వడ్డీ లెక్కలు.
ఓకే, నమస్కారం. ప్రపంచం మొత్తంలో సొంత పెళ్ళాం దగ్గర అప్పు తీసుకొని వడ్డీలు కట్టలేక ఐపీలు పెట్టే ఏకైక వ్యక్తి నేనే ఉంటా ఫ్రెండ్స్.
ఇది రియల్గా మా ఇంట్లో జరుగుతుంది ఫ్రెండ్స్. ఏదో ఫన్నీగా ఉంటుందేమో అని క్రియేట్ చేసినాం. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరేనా?
Please do subscribe. Thank you.
Bye.